అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 5, 2025 శనివారము, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం, ప్రభుత్వ సెలవు దినం. ఈరోజు అష్టమి మరియు బాబు జగజ్జీవన్ జయంతి. సూర్యోదయం ఉదయం 5:59, సూర్యాస్తమయం సాయంత్రం 6:11. తిథి శుక్ల అష్టమి రాత్రి 12:31 వరకు. తదుపరి నవమి. నక్షత్రం ఆరుద్ర నక్షత్రం ఉదయం 10:13 వరకు. తదుపరి పునర్వాసు నక్షత్రం. యోగం అతిగండ రాత్రి 11:06 వరకు. తదుపరి సుకర్మ. కరణం భద్ర పగలు 2:49 వరకు. తదుపరి బాలవ. శుభ సమయములు. ఈరోజు ఆరుద్ర శివ పూజలకు మంచిది. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. యమగండం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 7:36 వరకు. వర్జము రాత్రి 10:11 నుండి 11:44 వరకు. అమృత గడియలు. ఈరోజు అమృత గడియలు లేవు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.